Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సముద్రపు చేపలు వీధిలోకి వచ్చాయండి. అవైతే తీసుకున్నాము. కానాగంతలు అంటారు కదా, కొంతమంది కానాగంతలు అంటారు, కొంతమంది కానాకడతలు అంటారు, కానాకర్తలు అంటారు. వాటి పేరైతే నాకు కూడా కరెక్ట్గా తెలియదు. వాటిని అయితే తీసేసుకున్నాము. ఇంకా ఇవి చిన్నగానే ఉన్నాయి. వీటిని ఇలా ఆవిడే చేసి ఇచ్చేశారు. మనం తర్వాత ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. తర్వాత వీటిని స్టవ్ మీద ఒక వెడల్పాటి ఇలాంటి గిన్నెలు అనేది పెట్టుకొని 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత శుభ్రం చేసుకున్న చేపల్ని ఇందులో వేసి కొంచెం వేయించుకోవాలి లైట్గా. ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో వండుతుంటారనమాట. మా అత్తయ్య అయితే ఇలా వండుతారు ఎప్పుడు కూడా. ఏ చేపనైనా సరే ముందుగా ఇలా వేయిస్తారు. కొంతమంది అయితే వాటికి పసుపు, ఉప్పు, కారం అవన్నీ పట్టించి పక్కన పెట్టేసి అలా వండుతారు. మా అత్తయ్య అయితే ఎప్పుడు చేపలు వండినా సరే ఇలా ముందుగా వేయించి తీసి పక్కన పెడతారనమాట. ఎందుకంటే అవి నీచు వాసన అనేవి కొంచెం తగ్గుతుంది అని చెప్పేసి అలా వేయిస్తారు. మరీ ఎక్కువగా వేయించిన అవసరం లేదండి, లైట్గా వేయిస్తే సరిపోతుంది. చేపలు అయితే వేగిపోయాయండి. వీటినైతే తీసేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. మిగతా చేపల్ని కూడా ఇలాగే కొంచెంగా వేయించి తీసేసుకోవాలి. ఇక్కడ చేపలు వండుకోవడం కోసం మసాలాను అయితే రెడీ చేసామండి. ఆ వీడియో అయితే క్లిప్ మిస్ అయింది. దానికోసం అయితే ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని, అలాగే 4 మీడియం సైజ్ టమాటాలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, చెక్క, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని కూడా పేస్ట్లా చేసుకొని తర్వాత అదే మిక్సీ గిన్నెలో టమాటాలు, ఉల్లిపాయలు వేసి మొత్తాన్ని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి చేపల పులుసు కోసం. ఇలా టమాటా ఉల్లిపాయ రుబ్బి వేసుకుంటే పులుసు అనేది బాగుంటుందండి. అది చిక్కగా వస్తుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ చేపలు అయితే మిగతా వాటిని కూడా ఇలా వేయించి తీసేసుకున్నాం పక్కకి. తర్వాత ఇదే గిన్నెలో ఒక 4 పచ్చిమిర్చిని పొడుగ్గా ఇలా చిరుకుల్లా కట్ చేసుకొని వేయించుకుంటున్నాము. తర్వాత ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకును వేసి వేయించుకోవాలి. మనం చేపలు వండేటప్పుడు ఎప్పుడైనా ఇలాంటి వెడల్పాటి గిన్నెను పెట్టుకుంటే చేపలు వండుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చేపలు అనేవి చెదిరిపోవు, ముక్కలుగా విరిగిపోవు. నేను చెప్పాను కదా టమాటా పేస్ట్ రెడీ చేసుకున్నామని చెప్పేసి పచ్చి మసాలాను వేసి ఆ పేస్ట్ ఇదేనండి. వీడియో అయితే మిస్ అయింది. ఈ టమాటా పేస్ట్ని పోపులో వేసుకొని బాగా కలుపుకొని వేయించుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మూత పెట్టి 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. టమాటా ఉల్లిపాయ అనేది పచ్చి వాసన పోతుంది అలా వేయించుకుంటే.
5 నిమిషాల తర్వాత ఉల్లిపాయ టమాటా పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. ఇలా వేగించుకుంటే మనకి పులుసు అనేది చాలా బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. పావు స్పూన్ వరకు పసుపు, 2 స్పూన్ల కారము, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, 1 స్పూన్ చేపల మసాలా వేస్తున్నాము. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసిన తర్వాత 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలండి. ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా ఆయిల్లో వేగితే చేపల పులుసుకు ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. చేపల పులుసు పచ్చి మసాలా పెట్టి చేస్తే ఆల్మోస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కాకపోతే నేను పచ్చి మసాలాని వేసాను, అవి టమాటా పేస్ట్లో వేసాను కదా, ఆ వీడియో మిస్ అయిందని చెప్పాను. లేకపోతే హోల్ గరం మసాలా సామాన్లు ఉంటాయి కదండి, అవి చూసుకొని మనం ఎంత పులుసు అయితే క్వాంటిటీలో పెట్టుకుంటామో దాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. ఈసారి అయితే క్లారిటీగా పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక్కడ టమాటా ఉల్లిపాయ పేస్ట్ అయితే వేగిపోయిందండి బాగా. ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని ఈ టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేగిన దాంట్లో వేసేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు అలా కొంచెం కలుపుకుంటూ అలా వేయించుకోవాలి. చింతపండు కూడా పచ్చివాసన వస్తుంది కదా, అది రాకుండా కొంచెం ఒక 2-3 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఇలా మరిగించుకోవాలి పులుసుని. తర్వాత ఇందులో మనకి పులుసుకి ఎంత క్వాంటిటీ వాటర్ సరిపోతుందో చూసుకొని ఇంకొన్ని వాటర్ని అయితే వేసుకోవాలి. చేపల పులుసు ఎప్పుడైనా సరే కొంచెం పులుపుగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎటువంటి చేపలకైనా సరే పులుపు అలాగే పచ్చి మసాలా తగిలితే అది ఎటువంటి చేపల పులుసు అయినా సరే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ పులుసునైతే ఒకసారి బాగా కలుపుకొని ముందుగా వేయించి పెట్టుకున్న చేపలను అయితే ఇందులో వేసేస్తున్నామండి. చేపలు వేసిన తర్వాత ఎక్కువగా కలిపేసుకోకూడదు, కలిపితే చేపలు ముక్కలుగా చెదిరిపోతాయండి. చేపలు వేసిన తర్వాత ఒకసారి నెమ్మదిగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఉడికి వచ్చే వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే మనకు చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. నేను మధ్యలో చెక్ చేద్దామని చెప్పి తీసాను. తీసి ఒకసారి నెమ్మదిగా కలిపేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 మినిట్స్ ఉడికించుకుంటే మనకు పులుసు అనేది రెడీ అయిపోతుంది.
10 నిమిషాల తర్వాత ఇక్కడ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇలా ఉంటే సరిపోతుంది. మరీ తిక్కుగా ఉన్న పలుచగా ఉన్న బాగోదు. ఇప్పుడు ఇందులో కొత్తిమీరని వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేపల పులుసు అయితే రెడీ చేసుకోవచ్చు. ఇది చల్లగైన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please subscribe.